మనలో చాలామంది చెప్పే రొటీన్గా చెప్పే డైలాగ్ నాకు ఓ టైం వస్తుంది అప్పుడు చూడు. ప్రతి మనిషికి గ్రహాల చలనాల కారణంగా వారి వారి రాశి గ్రహాల అనుకూలత వల్ల మంచి జరుగుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. కానీ మనలో కొందరు మాత్రమిదంతా మన లక్కుగానే భావిస్తుంటారు. అయితే ఇప్పుడు 2023 ఏడాది గడిచిపోతోంది. మరో 5 రోజులు గడిస్తే కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం. మరి వచ్చే ఏడాది అంటే 2024 సంవత్సరంలో ఆర్థికంగా కలిసి రావాలంటే మాత్రం అన్ని గ్రహాల వారు, అన్ని రాసుల వారు జనవరి 1 నాడు ఉదయం ఈ విధంగా స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షం కలిగి అప్పుల బాధలు తొలగి ఆర్థిక అభివృద్ధి కలుగుతుందని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. కాలం కలిసి రావాలంటే జాతకాన్ని అనుసరించి కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఏడాదికి ఒకసారి మన తలరాత ఎలా ఉంటుందో అని కొత్త సంవత్సరానికి ముందుగానే తెలుసుకోవాలని భావిస్తుంటారు. అయితే అదంతా మన చేతుల్లో ఉండదని కొందరు భావిస్తారు. మరికొందరు మాత్రం జ్యోతిష్యం, జాతక నిపుణులు చెప్పినట్లుగా చేస్తే కాస్తో కూస్తో మార్పు ఉంటుందని భావిస్తారు. అయితే ఈసారి కొత్త సంవత్సరం అంటే జనవరి 2024 1వ తేదీ సోమవారం నాడు వచ్చింది. సోమవారానికి అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రునికి అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మి కావున చంద్రుణ్ణి ప్రసన్నం చేసుకున్నట్లయితే మహాలక్ష్మి కటాక్షంతో రుణ విముక్తి, ఆర్థిక వృద్ధి కలుగుతుంది. ఈ రోజున చంద్రునికి ప్రీతిపాత్రమైన చంద్ర స్నానాన్ని చేసినట్లయితే ఆ సంవత్సరం పొడుగునా ఆర్థిక లోటు ఉండదు అని పురాణాలు చెబుతున్నాయి. చంద్ర స్నానం ఎలా చేయాలి? చంద్రునికి ఇష్టమైన దిక్కు వాయువ్యం. అందుకు మీ ఇంట్లో వాయువ్యం మూల శుభ్రం చేసుకుని అక్కడ ముగ్గు పెట్టి ఒక పీటను వేసుకోవాలి. ఆ పీటకు పసుపు వ్రాసి కుంకం బొట్లు పెట్టి బియ్యం పిండితో గుండ్రటి ముగ్గు వెయ్యాలి. ఆ ముగ్గు మీద 3 దర్భలు ఉంచాలి. ఆ దర్భల మీద ఒక బిందెను ఉంచి ఆ బిందెలో నీళ్లను పోయాలి. అలా బిందెలో పోసిన నీళ్లలో కొద్దిగా తెల్ల చందనం వట్టి వేర్లు కలపాలి. అలా కలిపిన నీటి వద్ద ఒక 5 నిమిషాలు చంద్రుణ్ణి ధ్యానించాలి. ఆ విధంగా ధ్యానం చేసుకున్న తర్వాత మీరు స్నానం చేసే నీటిలో మీరు పీట మీద బిందెలో ఉంచిన నీటిని కొన్ని కలుపుకొని స్నానమాచరించాలి. ఆర్థిక వృద్ధి కోసం ఇలా ఆచరించే స్నానాన్ని చంద్ర స్నానం అంటారు. ఇలా స్నానం ఆచరించటం వల్ల చంద్రుని అనుగ్రహాన్ని పొందవచ్చు. చంద్రుని అనుగ్రహం పొందటామంటే మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందినట్లే. ఇలా చేయటం వల్ల 2024 సంవత్సరం మొత్తం కూడా లక్ష్మీ కటాక్షాన్ని పొందటంతో పాటు రుణ బాధలు తొలగిపోవటం, ఆర్థిక వృద్ధి సాధించవచ్చని జ్యోతిష్యులు చెబుతున్నారు.